Hi friends, welcome to M L A Varanasi Surya. Rajesh అనేవాడు ఒక రాజకీయ అజ్ఞాని. ఎందుకింత పెద్ద మాట అంటున్నాను అంటే, నిజంగా రాజకీయాలు తెలిసి ఉంటే వాడు ఇన్ని రాంగ్ స్టెప్స్ వేయడు. ఎంత భయంకరమైన రాంగ్ స్టెప్స్ అంటే, పూటకో పార్టీ మారుతూ, పార్టీలో ఉన్నప్పుడు ఒక మాట, పార్టీ బయటకు వచ్చిన తర్వాత ఇంకో మాట మాట్లాడే ఇలాంటి గలీసాలే కానీ నేనైతే ఎక్కడా చూడలేదు. అఫ్కోర్స్ అది రాజకీయమే కదా అని కొందరు అనొచ్చు. రాజకీయాలు ఖచ్చితంగా చేయాలి, కానీ నిలకడలేని రాజకీయాలు చేయడం వల్ల, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక పార్టీలో ఉన్నాడు, సో దాంట్లో కొంతకాలమైనా ఉండాలి కదా. ఈరోజు ఉండి రేపు ఇంకో పార్టీలోకి వెళ్తే ఏమంటారు దాన్ని? నిలకడలేని రాజకీయం అంటారు. నిలకడలేని రాజకీయం వల్ల భవిష్యత్తు సంకనాగిపోతుంది. రైట్, అది బాగానే ఉంది. దాని తర్వాత మంచో చెడో టీడీపీని అట్రాక్ట్ చేశాడు కదా. టీడీపీని అట్రాక్ట్ చేసినప్పుడు, ఎమ్మెల్యే సీట్ ఆఫర్ చేసినప్పుడు, సో ఎమ్మెల్యే సీట్ మరలా వాళ్ళు ఇవ్వకుండా సైలెంట్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నప్పుడు వీడు చేయాల్సిన పని ఏంటి? కొంచెం ఓపికతో, సహనంతో, మౌనంగా ఉన్నా కూడా చాలా మంచి పనులు జరిగేటి. ఇక్కడ వాడి రాజకీయ అజ్ఞానితనం ఎంత దారుణమైన అజ్ఞాని అనేది చాలా క్లియర్గా తెలిసిపోతుంది. కొంచెం ఓపిక, ఏ పని చేయాల్సిన అవసరం లేదు, ఈవెన్ వీడియోలు కూడా చేయాల్సిన అవసరం లేదు. సైలెంట్గా ఉంటే ఈరోజు వాడి స్థాయి వేరు. అలా ఉండకుండా గెలుక్కొని చివరి నిమిషంలో ఎలక్షన్స్ ఒక వారం రోజులు ఉన్నాయనగా ఇటు చేసిన గలీజ్ పని మీకు తెలుసు. ఏకంగా pavankalyan గారిని ఓడిస్తానని చెప్పడం వీడు ఎంటైర్ వీడి కెరియర్లో చేసిన అతిపెద్ద తప్పు అది. అదే ఇప్పుడు వారణాసి సూర్య రూపంలో శాపంగా మారుతుంది వాడికి. వాడు ఆ తప్పు చేయకపోయి ఉంటే నేను ఇంత అటాక్ చేసేవాడిని కాదు. pavankalyan గారిని ఓడిస్తాడంట ఈడు వీడి బతుకు. అందువల్లే యముడు పైనుంచి దిగి వచ్చి ఈడు ఎదురుగా కూర్చున్నాడు. ఈడిప్పుడు నా నుంచి తప్పించుకోవాలి, తప్పించుకొని రాజకీయంగా ఎదగలేడు. అడుగడుగున అడుగడుగు ఎక్కడ చూసినా వారణాసి సూర్య ఉంటాడు.
So Pawan Kalyan గారిని ఓడిస్తామనడం అఫ్కోర్స్ అన్నా అనుండొచ్చేమో, కానీ టీడీపీ జనసేన కూటమిలో ఉండి ఈ గాలి ఎదవ టీడీపీలో ఉన్నప్పుడు ఎవరైనా కొంచెం కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఆ మాట అంటారా? ఎలా అనగలిగాడు? ఈడి రాజకీయ జీవితాన్ని ఈడే భూస్థాపితం చేసుకోవడం అంటారు దీన్ని. ఈ ఇన్సిడెంట్ జరిగిన తరువాత వాడిని ఎవ్వరూ నమ్మే పరిస్థితుల్లో లేరు. వాడి పరిస్థితి ఇప్పుడు ఎంత దారుణంగా ఉందంటే ఏ వీడియోలు చేయాలన్నా కూడా అర్థం కావడం లేదు. ఎందుకంటే వాడి క్లియర్గా తెలుసు, అనఫిషియల్గా టీడీపీ పక్కకు పెట్టేసింది అనేది వాడికే క్లియర్గా తెలుసు. తెలిసినా కూడా, ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆ భజన చేసుకుంటే ఎక్కడో చోట సపోర్ట్ అవుతుందనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నాడు తప్ప ఏం చేయాలనో అర్థం కాని దిక్కు తెలియని సిచ్యువేషన్లో రాజేష్ గారు ఉన్నాడు. వాడి గురించి ఇంతకంటే ఎక్కువ డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. ఈ గలీజ్ సాలే కానీ ఇలాంటి విష పురుగుని ఏ రాజకీయ పార్టీలో ఉన్నా కూడా చాలా డేంజర్ ఈ విష పురుగు. ఇలాంటివన్నీ రాజకీయాల నుంచి తన్ని తరిమేద్దాం. లేట్ చేయకుండా వాడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ క్లిక్ చేయండి. అన్సబ్స్క్రైబ్ ఆ ఆప్షన్స్లోనే మీకు రిపోర్ట్ అనే ఆప్షన్ కూడా ఉంటుంది. ఇమ్మీడియట్ క్లిక్ చేసి వాడిని యూట్యూబ్ నుంచి తన్ని తరిమేయండి. ఇలాంటి రాజకీయ అజ్ఞాని వల్ల ప్రజలకు చాలా నష్టం జరుగుతుంది. వాడు వాడి కోసమే ఏదైనా చేస్తాడు, వాడు బాగుపడడానికే ఏదైనా చేస్తాడు, వాడి స్వార్థం కోసమే వాడు ఏ పనైనా చేసుకుంటాడు. స్వార్థపూరిత రాజకీయం అనేది ఎప్పుడూ డేంజర్. వీడు ఆ పనే చేస్తాడు. అందువల్లే ఇలాంటి విషపురుగుని రాజకీయాల్లో లేకుండా మనము బాయ్కాట్ చేద్దాం. సో బాయ్కాట్ రాజేష్ ఇమ్మీడియట్. వాడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ క్లిక్ చేసి వాడిని యూట్యూబ్ నుంచి రాజకీయాల నుంచి తన్ని తరిమేద్దాం. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.